అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు, వాటిలోని విశేషాలు చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. ఇల్లు కాలేదు, బిల్లు అయిపోయింది. జగనన్న ఇళ్లలో ఖజానాకు 100 కోట్ల రూపాయల చిల్లు. తిరుపతి జిల్లాలో గుత్తేదారుల ముసుగులో వైకాపా నేతలకు దోచిపెట్టిన వైనం. జగనన్న కాలనీల పేరుతో వైకాపా ప్రభుత్వం గుత్తేదారులకు భారీగా దోచిపెట్టింది. ఇళ్ల నిర్మాణం పూర్తి కాకుండానే నిబంధనలు అతిక్రమించి నిధులు విడుదల చేసింది. గుత్తేదారుల ముసుగులో వైకాపా నేతలే అత్యధికంగా ఆప్షన్ 3కి ఇళ్ల నిర్మాణ కాంట్రాక్టులు తీసుకున్నారు. రకంగా వాళ్ళకి సంబంధించిన వాళ్ళే తీసుకున్నారంటండి ఇళ్ల నిర్మాణ కాంట్రాక్టులు ఇవన్నీ కూడా. ఆప్షన్ 3 గృహ నిర్మాణాల్లో మాయాజాలం. ఈ క్రమంలో ఎన్నికల్లో తాయిలాల కింద పంపిణీ చేసేందుకు నాడు వైకాపా ప్రభుత్వం గుత్తేదారులకు ముందుగానే నిధులు విడుదల చేసింది. అంటే ఎన్నికల్లో బిల్లులు పంచడం, ఎన్నికల్లో డబ్బులు పంచడం కోసం గుత్తేదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ముందుగానే బిల్లులు పంపిణీ చేసిందంట. ఆ డబ్బులు అడ్డగోలుగా చెల్లింపులు ఇవన్నీ కూడా చేసింది. చూడండి, ఇల్లు ఎక్కడా కూడా పూర్తి కాలేదు, బట్ బిల్లులు అయితే పూర్తయిపోయినాయి. సాయిరెడ్డి కుటుంబం కబ్జా నుంచి ఏసీఏకి విముక్తి. త్వరలో ఏసీఏ ఎఫెక్స్ కౌన్సిల్ మొత్తం రాజీనామా. కొత్త అధ్యక్షుడిగా విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్, ప్రస్తుతం అధ్యక్షుడిగా శరత్ చంద్రారెడ్డి, ఉపాధ్యక్షుడిగా మోహిత్ రెడ్డి, కార్యదర్శిగా ఏసీఏని ఆడించిన సాయిరెడ్డి సన్నిహితుడు గోపీనాథ్ రెడ్డి. అందరూ వాళ్ళే. వాళ్ళందరూ కూడా త్వరలో రాజీనామా చేస్తారంటండి. కొత్త అధికారులు దానికి సంబంధించినటువంటి వాళ్ళు వస్తారు. ఇక మరొక వార్త, ఢిల్లీలో ఏపీ సీఎంకు కేటాయించిన వన్ ఇన్ సద్ నివాసంలో ప్రవేశిస్తున్న చంద్రబాబు నాయుడు. ఢిల్లీలో సీఎం నివాసంలోకి అడుగుపెట్టిన చంద్రబాబు. అధికార పర్యటనల నిమిత్తం ఢిల్లీకి వచ్చే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి బస కోసం ఢిల్లీలో కేటాయించిన వన్ ఇన్ పద్లోని నివాసంలోకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బుధవారం అడుగుపెట్టాడు. కేంద్ర హోంమంత్రి అమిత్ షాను కలవడానికి మంగళవారం ఢిల్లీకి వచ్చిన ఆయన బుధవారం తొలి ఏకాదశి కావడంతో సాంప్రదాయబద్ధంగా పూజలు చేసి ఇంట్లోకి ప్రవేశించారు.
అది సంగతి. రాబోయే 3 రోజుల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అసెంబ్లీ రెండో గేటు తెరుచుకుంది. జగన్ కట్టిన గోడ కూలింది. ప్రజల కోసం అసెంబ్లీ ద్వారాలు తెరిచే ఉంటాయి. స్పీకర్ అయ్యన్న పాత్రుడు. అసెంబ్లీ వద్దకు అమరావతి రైతులు రాకుండా అడ్డుగా జగన్ సర్కారు కట్టిన గోడ ఇప్పుడు కూలింది. ఇన్నాళ్ళు మూతపడిన అసెంబ్లీ రెండో ద్వారాన్ని శాసనసభాపతి అయ్యన్న పాత్రుడి ఆదేశంతో బుధవారం అధికారులు తెరిచారు. ఈ ద్వారాన్ని మూసివేస్తూ కట్టిన గోడను కూలగొట్టారు. 3 రాజధానుల పేరుతో అమరావతి రాజధానిని ముక్కలు చేయాలన్న జగన్ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ 5 ఏళ్లు అమరావతి రైతులు ఉద్యమించారు. వారి ఆందోళనల నేపథ్యంలో గత ప్రభుత్వం ఈ గోడను కట్టి అసెంబ్లీ ద్వారాన్ని పూర్తిగా మూసేసింది. ఆ గోడను కూల్చేసి రెండో గేటు తీశారంటండి. ఎప్పుడైనా ప్రజాప్రభుత్వం అంటే ప్రజలకు అనుకూలంగా ఉండాలి, కానీ జగన్ ప్రభుత్వంలాగా ప్రజల్ని దూరం పెడుతూ ప్రజలకి కనపడకుండా తిరుగుదాం లేదా ఇంట్లోనే కూర్చుందాం అనుకునేటట్లు మాత్రం నాయకుడు ఉండకూడదు. నాయకుడు ఎలా ఉండకూడదు అన్నదానికి జగన్మోహన్ రెడ్డి నిదర్శనం. సరే, మరొక వార్తలోకి వెళ్తే జగనన్న ఇల్లు నాణ్యత డొల్లా. ఆప్షన్ 3 పేరుతో పేదలకు వైకాపా సర్కారు బురిడి. గుత్తేదారులు ఎలా కట్టినా కళ్ళు మూసుకున్న వైనం, కట్టడం పూర్తి కాకముందే కూలిపోయే పరిస్థితి. ఇదిగోండి, ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా కట్టడాలు పూర్తి కాకుండా అవి కూలిపోయేటట్లు ఏ విధంగా ఉన్నాయి, నెర్రలిచ్చి ఏ విధంగా ఉంది, కాలనీలోని ఓ ఇంటి గోడలో ఎలా నెర్రలిస్తున్నాయి, ఇవన్నీ కూడా అన్నమాట. కృష్ణమ్మ కరుణించేది ఎప్పుడమ్మా, ఎగువ ప్రవాహం కోసం ఎదురుచూపులు, అట్టడుగుకు శ్రీశైలం సాగర్ జలాశయాలు, ఆలమట్టిలో ప్రవాహం పెరిగి తగ్గిన వైనం, అవసరాలు తీరుస్తున్న పట్టిసీమ. పట్టిసీమ గురించి వాటి గురించి రాశారండి, ఎన్ని వేల ఎకరాలకి ఏంటి అనేది. ఎర్రమట్టి దిబ్బల విధ్వంసంపై సీఎంఓ సీరియస్, తవ్వకాలు నిలిపివేయాలని ఆదేశం. విశాఖ జిల్లా భీమిలిలోని భౌగోళిక వారసత్వ ప్రదేశం ఎర్రమట్టి దిబ్బల విధ్వంసాన్ని ముఖ్యమంత్రి కార్యాలయం సీఎంఓ తీవ్రంగా పరిగణించింది. తవ్వకాలను నిలిపేయాలని జిల్లా అధికారులను ఆదేశించింది. ఓకే, 2 రోజుల నుంచి జరుగుతుంది కదండి ఇది, ఈ తవ్వకాలు, ఎర్రమట్టి దిబ్బలు ఇవన్నీ తవ్వుతున్నారా నేను దానిపైన సీఎంఓ నిలిపివేయాలన్నట్లుగా ఆదేశాలు ఇచ్చిందంట. పర్యావరణానికి హాని చేసే చర్యలపై అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్కు సూచించింది. ప్రస్తుత పరిస్థితులపై సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆదేశించింది.
దీంతో బుధవారం ప్రజాప్రతినిధులు, అధికారులు క్షేత్రస్థాయిలో పరిశీలించి అక్కడ జరుగుతున్న పనులు నిలిపేశారు. మహావిశాఖ నగరపాలక సంస్థ అనుమతి లేకుండా భీమునిపట్నం ఎయిడెడ్ కోఆపరేటెడ్ సొసైటీ స్థలంలో తవ్వకాలపై అభ్యంతరం వ్యక్తం చేశారు. సిఆర్జెడ్ గనుల శాఖ ఇతర అనుమతులు లేకుండా తవ్వకాలు వంటి ఉల్లంఘనలపై కమిటీని ఏర్పాటు చేయనున్నారు. ఉల్లంఘనల తీవ్రతను తేల్చి బాధ్యతలను అపరాధ రుసుము విధించనున్నారు. ఓకే, మంచిది. వైకాపా ప్రభుత్వంలోనే పనులంటండి. ఎర్రమట్టి దిబ్బల సమీపంలో విధ్వంసం వైకాపా పాలనలోనే ఆరంభమైంది. ఎన్నికల ముందు కొత్త ప్రభుత్వం ఏర్పడేలోపు ఉన్న సమయాన్ని వినియోగించుకొని వైకాపా నేతలు రెచ్చిపోయారు. వీరిలో కొందరు అక్కడ హౌసింగ్ సొసైటీలో స్థలాలు కొన్నారని, అందుకే అక్కడ అడ్డగోలుగా తవ్వేస్తున్న అధికారులు ఎవరూ కన్నెత్తి కూడా చూడలేదని విమర్శలు వినిపిస్తున్నాయి. మరొక వార్త అండి. ఇక్కడ బాగా పండు ముసలామె చూడండి ఎలా కష్టపడుతుందో. ఆత్మాభిమానమే ఆమెను నడిపిస్తోంది. ఆమె వయస్సు 72 ఏళ్ళు. ఈ వయసులోనూ జీవన పోరాటం చేస్తున్నారు. ఆ అవ్వ విలుల వెన్ను వంగిపోయిన ఒంట్లో సత్తువ లేకున్న ఆత్మాభిమానం ఆమెను నడిపిస్తుంది. ఆమె విశాఖలోని ఆదిలోకు చెందిన అప్పయమ్మ అంటండి. నలుగురు పిల్లలున్నా వారికి భారం కాకూడదని రెక్కల కష్టాన్ని నమ్ముకున్నారు. నెల నెలా తన మందులకయ్యే మొత్తాన్ని బయట షాపుల్లో పనిచేసి సంపాదించుకుంటున్నారు. సూపర్ అండి, ఆమెకి హ్యాట్స్ ఆఫ్ చెప్పొచ్చు. నీటి నాణ్యతపై ఏఐ నిఘా. చెరువుల్ని కబ్జా చేస్తే అలారం మోత. ఆక్రమణల నిరోధానికి ఉపగ్రహ సాంకేతికత. తమిళనాడు ప్రభుత్వ వినూత్న ప్రయోగాలు. ఐఐటి మద్రాసు నిపుణుల సహకారం. చెరువులు వాటిని తవ్వకుండా సాంకేతికత అయితే కొత్త ఏఐ నిఘా పెట్టే సాంకేతికతని తయారు చేస్తున్నారంటండి. మంచిది, ఇది మాత్రం మంచి విషయం అనుకోవచ్చు. రామోజీరావు జీవితాంతం ప్రజాపక్షమే. జర్నలిజంలో ఉన్నత విలువలు పాటించారు. ఆయన జీవితం యువతరానికి ఆదర్శం. స్ఫూర్తిగా తీసుకునే ఉన్నత స్థానాలకు ఎదగాలి. బ్రహ్మకుమారీస్ ఆధ్వర్యంలో జరిగిన సంస్మరణ కార్యక్రమంలో మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్య నాయుడు. సూపర్.
విమానంలో ప్రయాణికుడికి అస్వస్థత, నారా భువనేశ్వరి చొరవతో వైద్య సేవలు. విమాన ప్రయాణంలో తోటి ప్రయాణికుడు అస్వస్థతకు గురికావడంతో వెంటనే స్పందించిన చంద్రబాబు సతీమణి భువనేశ్వరి అతనికి అత్యవసర వైద్య సేవలు అందించేందుకు చొరవ చూపారు. ఈ ఘటన తిరుపతి జిల్లా రేణిగుంట విమానాశ్రయంలో బుధవారం చోటు చేసుకుంది. బుధవారం మధ్యాహ్నం ఇండిగో విమానంలో హైదరాబాద్ నుంచి రేణిగుంటకు భువనేశ్వరి బయలుదేరారు. అదే విమానంలో హైదరాబాద్కు చెందిన శశిధర్ ప్రయాణిస్తున్నారు. మార్గమధ్యంలో శశిధర్ అస్వస్థతకు గురై శ్వాస తీసుకునేందుకు ఇబ్బంది పడ్డారు. పరిస్థితిని గమనించిన భువనేశ్వరి వెంటనే సీఎం కార్యాలయానికి సమాచారం ఇచ్చారు. కార్యాలయం ఆదేశాల మేరకు అధికారులు వెంటనే స్విమ్స్ హాస్పిటల్ వైద్యులను వెంటబెట్టుకుని రేణిగుంట విమానాశ్రయం చేరుకున్నారు. విమానం రాగానే ప్రయాణికుడిని విమానాశ్రయంలో ఉన్న ఆసుపత్రి అవుట్ పేషెంట్ కేంద్రానికి తరలించి చికిత్స అందించారు. సూపర్, గొప్ప విషయం. వైకాపా భూదాహానికి బలైన వారే ఎక్కువగా వస్తున్నారు. బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత తెదేపా కేంద్ర కార్యాలయంలో వినతుల స్వీకరణ. అంటే రోజుకొక మంత్రి అక్కడ ఉండి వినతులు స్వీకరించాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశం ఇచ్చారు కదా పార్టీ కార్యాలయంలో ఉండి. దానికి సంబంధించి వినతులు సమర్పించడానికి వచ్చేటటువంటి వారిలో వైకాపా భూదాహానికి బలైనటువంటి వారే ఎక్కువగా వస్తున్నారంట. జగన్ ప్రమేయం లేకుంటే గంటన్నరలోనే వచ్చి అరెస్టు సాధ్యమా? ఎమ్మెల్యే రఘురామ సూటి ప్రశ్న. గత ప్రభుత్వ హయాంలో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రమేయంతోనే తనపై హత్యాయత్నానికి కుట్ర జరిగిందని పశ్చిమ గోదావరి జిల్లా ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు ఆరోపించారు. పశ్చిమ గోదావరి జిల్లా పెద అమిరంలోని తన కార్యాలయంలో ఆయన బుధవారం విలేకరులతో మాట్లాడారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గరుండి చేయించిన ఫోన్ కాల్స్ వెళ్ళాయో దగ్గరుండి చేయించిన కుట్ర ఇది. వివేక హత్య కేసులో గూగుల్ టేకౌట్ ఆధారంగా ఎవరికి ఎన్ని ఫోన్ కాల్స్ వేయాలో కనిపెట్టినట్లుగానే ఈ వ్యవహారంలోనూ ఆధారాలు సేకరిస్తే జగన్ పాత్ర బయటపడుతుంది. మంచి నిర్ణయం. నేడు శాంతి భద్రతపై శ్వేతపత్రం. వైకాపా హయాంలో దిగజారిన శాంతి భద్రతల అంశంపై ఎన్డీఏ ప్రభుత్వం గురువారం శ్వేతపత్రం విడుదల చేయనుంది. ఈరోజు శాంతి భద్రతలపై చేస్తారంటండి. వైకాపా విధ్వంసం సరిదిద్దేందుకు 2 దశాబ్దాలు పట్టేలా ఉంది. కేంద్రం ఆదుకోవాలి. కేంద్ర మంత్రి జేపీ నడ్డాకు రాష్ట్ర మంత్రి సత్యకుమార్ వినతి. అంటే వైకాపా ప్రభుత్వం చేసినటువంటి 5 ఏళ్ల పరిపాలన దాని విధ్వంసం సరిదిద్దాలంటే 2 దశాబ్దాలు పట్టేలా ఉంది. దానికి మీరు కొంచెం కేంద్రం నుంచి సహకారం అందించాలి మా రాష్ట్రం డెవలప్ అవటం కోసం, దయచేసి మా వినతులను స్వీకరించండి అన్నట్లుగా రాష్ట్ర మంత్రి సత్యకుమార్ వినతులు ఇచ్చారంటండి అక్కడ కేంద్ర మంత్రులకి. కువైట్ నుంచి స్వస్థలానికి చేరుకున్న శివ.
ఏజెంట్ చేతిలో మోసపోయి కువైట్లో కష్టాలు పడ్డ అన్నమయ్య జిల్లా వాల్మీకిపురం మండలం చింతపర్తికి చెందిన శివ ఎట్టకేలకు స్వస్థలానికి చేరుకున్నారు. మంత్రి లోకేష్ చొరవతో ఇంటికి చేరుకున్న అతన్ని చూసి కుటుంబ సభ్యులు తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. శివకు భార్య శంకరమ్మ, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఆర్థిక ఇబ్బందులతో సతమతమైన ఆయన గత నెల అప్పులు చేసి రాయచోటికి చెందిన ఏజెంట్ హైదర్ సాయంతో కువైట్ వెళ్లారు. అక్కడి ఎడారిలో జనసంచారం లేని ప్రాంతంలో కోళ్లు, గొర్రెలు, పావురాలు, బాతులు మేపే పనిలో ఆయన్ను పెట్టారు. సరిపడా ఆహారం, నీరు అందించలేదు. దీనికి తోడు ఎండలు, ఇసుక తుఫాన్లు భరించలేకపోయాడు. ఈ నేపథ్యంలో తనను కువైట్ నుంచి తీసుకెళ్లకపోతే ఆత్మహత్య శరణ్యమంటూ వీడియో తీసి సామాజిక మాధ్యమాల్లో పోస్టు చేశారు. దీనిపై స్పందించిన లోకేష్ తెదేపా ఎన్ఆర్ఐ విభాగం ప్రతినిధులకు బాధితుడి వివరాలు పంపించి వెట్టి చాకిరీ నుంచి విముక్తి కల్పించారు. కువైట్లోని భారత ఎంబసీ సాయంతో బాధితుడు స్వదేశానికి వచ్చేలా నిరంతరం పర్యవేక్షించారు. నిజంగా లోకేష్ గారు చేస్తున్నటువంటి కొన్ని, అంటే వికలాంగులకి మొన్న ఈ మధ్య ఒకటి చేశారు కదండి, ఆ విషయంలో కావచ్చు, ఏదైనా సరే ఒక విషయం తెలిస్తే దానిపైన స్పందించే తీరు చాలా, అంటే త్వరితగతిన స్పందించి దాన్ని పరిష్కరించే తీరు మాత్రం అత్యద్భుతం అండి. లోకేష్ గారికి అది హ్యాట్స్ ఆఫ్ చెప్పవచ్చు. గత మంగళవారం గుండిమేడ వద్ద ఉచిత ఇసుక విధానం ప్రారంభించిన రోజు నిల్వ ఉన్న ఇసుక కొండంత ఇసుకను ఉచితంగా పనిచేశారు. మొత్తం ఏమీ లేదండి, ఇప్పుడు ఖాళీ అయిపోయింది. వైకాపా నేతల భూదోపిడీని బయటపెట్టాలి, భాజపా అధికార ప్రతినిధి లంకా దినకర్. ఓకే, మంచిది. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షిలో వచ్చినటువంటి వార్తలు చూద్దాం. పసుపు బిళ్లతో వస్తే పని చేయొద్దు, విజయనగరం జిల్లా నెల్లిమర్ల జనసేన ఎమ్మెల్యే ఆదేశాలు. తాను చెప్పిన పనులే చెప్పిన వారికి చేయాలని అధికారులకు మాధవి హుకుం. ప్రభుత్వ కార్యాలయాలకు జనసేన పార్టీ నేతల పేర్లతో జాబితాలు. ప్రతి పంచాయతీ నుంచి ఇద్దరేసి చొప్పున కార్యకర్తలతో అధికారులకు డైరెక్షన్. ఎమ్మెల్యే తీరుపై టీడీపీ నాయకులు గుర్రు. పసుపు బిళ్లతో కాదు, పసుపు చొక్కాతో వచ్చిన పనులు కావడం లేదని మండిపాటు. మరి ఇది నిజంగా జరిగితే కూటమి నేతలు ఇద్దరు కూడా ఇలాంటి వారిపైన చర్యలు తీసుకోవాలని, అంటే ఇలాంటి వాటిని పరిష్కరించాలి. ఇలా జరగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఇద్దరు నేతలపైన ఉంది.
కొంతమంది ఎమ్మెల్యేలు రెచ్చిపోయినా సరే వాళ్ళని అదుపులో పెట్టవలసినటువంటి బాధ్యత నాయకులకు ఉంటుంది. ఒకవేళ సాక్షి ఇది రాసిన మాట వాస్తవం అయితే దీనిపైన నేతలు స్పందించాలి. కన్నడ నాట స్థానిక రగట, ప్రైవేటు ఉద్యోగాల్లో కన్నడిగులకు రిజర్వేషన్, మేనేజ్మెంట్లో 50, నాన్ మేనేజ్మెంట్లో 75%, అది ఆల్రెడీ తెలిసిందే కదా. 1,17,136 ఇంజనీరింగ్ సీట్లు భర్తీ, 19,500 సీట్లు మిగులు, 19 నుంచి తరగతులు. చిరుద్యోగిని సస్పెండ్ చేసే అక్రమాలపై మట్టి కప్పి. ఓకే, ఇంకొక వార్త అండి. భక్తి శ్రద్ధలతో మొహర్రం అంట. మొహరం పండగ కదండి, అది భక్తి శ్రద్ధలతో చేశారు అనేది చెప్తున్నారు. గూండారాజ్ రాజకీయ కక్షతో పల్నాడులో వైఎస్ఆర్సీపీ కార్యకర్త దారుణ హత్య, కొబ్బరి బొండాల కత్తితో మాటు వేసి నడి రోడ్డుపై విచక్షణారహితంగా దాడి అంటండి. తొలి ఏకాదశి పర్వదినం ఎటు చూసినా కోలాహలం. పల్నాడులో రామలింగేశ్వరుడి దర్శనం కోసం కిక్కిరిసిన భక్త జనసందోహం. బందోబస్తు విధుల్లో వందల మంది పోలీసులు. స్వయంగా ఎస్పీ పర్యవేక్షణలో బుధవారం రాత్రి 7:30 గంటల సమయం రాజకీయ కక్షలతో ఒక్కసారిగా పచ్చముఠాల ఉన్మాదం పురివిప్పింది. వినుకొండ నడిబొడ్డున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఓ కార్యకర్తను కొబ్బరి బొండాలు నరికే కత్తితో దారుణంగా నరికి చంపారు. వందలాది మంది చూస్తుండగానే నిత్యం రద్దీగా ఉండే ముండ్లమూరు బస్టాండ్ సెంటర్లో ఈ దారుణం చోటు చేసుకుంది. మరోవైపు సత్తెనపల్లిలో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలపై దారుణాలకు తెగబడ్డారు, దాడులకు తెగబడ్డారు. ఈ ఘటనలో పలువురు గాయాల పాలయ్యారు. చికిత్స కోసం ఆసుపత్రికి తరలించారు. టీడీపీ హత్య రాజకీయాల పరాకాష్ట అంటండి, మరి చూడాలి. అంతా అధికార పార్టీ నేత అనుచరుడి పనే. ముచ్చుమర్రి ఘటనలో ఓ నిందితుడి తాతకు అధికార పార్టీ నేతతో 40 ఏళ్లుగా అనుబంధం. పాపను ముక్కలుగా చేసి నీటి కుక్కలకు చేపలకు ఆహారంగా వేసింది అతనే. అందుకే మృతదేహం దొరకలేదని స్థానికుల్లో చర్చ. బాలిక మృతదేహం గురించి 2 రోజులుగా వెతుకుతున్నారు కదండి, చిన్నపిల్లలు చేసిన దానికి. ఆ మృతదేహం ముక్కలుగా చేసి చేపలకు వేశారు అన్నట్టు చెప్తున్నారు. దానికి పెద్దవాళ్ళ సహకారం కూడా ఉంది అన్నట్లుగా కథనాలు అయితే వస్తూ ఉన్నాయి. అది నిజమైతే మాత్రం పిల్లలైనా సరే కఠినంగా శిక్షించాల్సిందే, తప్పదు. నేను ఈ మాట అనకూడదు, బట్ కఠినంగానే శిక్షించాలి. ఇలాంటివి జరగకుండా ఉండాలి అంటే మాత్రం ముందు ముందు కఠిన చర్యలు అయితే తప్పనిసరిగా తీసుకోవాలి ఆ కుటుంబాన్ని కూడా.
చిన్నారిపై లైంగిక దాడి, ఆపై హత్య. తిరుపతి జిల్లాలో దారుణం. ఘటనా స్థలంలో డీఎస్పీ విచారణ. బాలికపై అధ్యాపకుడి లైంగిక వేధింపులు. చాలా ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. మరి దీనిపైన మన హోంశాఖ మంత్రి విఫలమవుతున్నారా చూడాలి. మరి ఏం జరుగుతుంది, దీనిపైన విచారణ ఏ విధంగా చేస్తున్నారు చూడాలి. నాన్నకు మెడల్ గిఫ్ట్గా ఇవ్వాలని ప్యారిస్ ఒలింపిక్స్కి సిద్ధమైన జ్యోతిక శ్రీ 400 మీటర్ల పరుగు పందెంలో ప్రతిభ చాటడానికి సిద్ధం. ఇప్పటికే జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పలు పతకాలు కైవసం. నాన్న కోసమే నా పరుగు అంటండి. యమునా తీరే ఎవరికి వారే, యూపీ బీజేపీతో ఇంటికి పోరు. ఓకే. నిరుద్యోగంలో రికార్డు బ్రేక్. ఇన్స్టాలో దుబాయ్ యువరాణి ఇన్స్టంట్ విడాకులు. ఇన్స్టాగ్రామ్లో విడాకులు తీసుకున్నారంటండి. వెరైటీ ఇదొకటి. ఇవన్నీ సాక్షిలో వచ్చినటువంటి వార్తలు. ఇంకా ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. గడ్డిరోలిలో ఎన్కౌంటర్, 12 మంది మావోయిస్టులు మృతి. ఓకే. కుమ్మేయ్ అమ్మేయ్, జగన్ మార్కు కొత్త దందా. అధికారంలో ఉన్నప్పుడు అస్మదీయ కంపెనీలకు జనం సొమ్మును కుమ్మేయడం, అధికారం పోగానే ఆ కంపెనీలను మరొకరికి అమ్మేయడం. దీనివల్ల రెండు లాభాలు. ఇవి నీతి ద్వారా సంపాదించిన బ్లాక్ మనీని వైట్ చేసుకోవడం, కంపెనీని విదేశీ సంస్థలకు విక్రయించినందున పాపాలు మాఫీ చేసుకోవడం. ఇది జగన్ మార్క్ దందా. ఇండోసోల్ కంపెనీని విక్రయించడానికి సన్నాహాలు. కెనడాకు చెందిన బ్రూక్ షీల్డ్కు అమ్మకం. ఎన్నికల ముందు ఇండోసోల్కు భూసంతర్పణ. ఎకరా 5 లక్షల చొప్పున 25,000 ఎకరాలు యజమానులు జగన్ అస్మదీయులే. సర్కారు మారడంతో పాపాలు కనిపెట్టే యత్నం. ప్రస్తుతం బ్రూక్ఫీల్డ్కు 5,000 ఎకరాలు అమ్మేసి వేల కోట్లు క్యాష్ చేసుకోవాలనే ప్రయత్నాలు. వెరైటీ అండి. మన కష్టం ప్రజలకు తెలియాలి. కొత్త ప్రభుత్వంపై ఆశలు ఉంటాయి, సమస్యలన్నీ పోవాలనే ఆతృత ఉంటుంది. కానీ రాష్ట్రంలో ఏ శాఖలోనూ పైసా లేదు. పిల్లల పరీక్షకు విద్యాశాఖ వద్ద ఉండే నిధులు సైతం ఊడ్చేసిన గత సర్కారు కొత్త అప్పులకు ఏ దారిని వదిలిపెట్టలేదు. కేంద్ర పథకాలన్నీ నాడు దుర్వినియోగం. దీంతో ఆ పథకాలను వాడుకోలేని పరిస్థితి. అయినా ఏదీ ఆగకుండా చూస్తున్నాం. ఇవన్నీ ప్రజల దగ్గరకు తీసుకెళ్ళండి, టీడీపీ ఎంపీలకు చంద్రబాబు నిర్దేశం అండి. అంటే నిజమే, గత ప్రభుత్వం చేసినటువంటి పనులకి ఖజానాలన్నీ కూడా ఖాళీ అయినాయండి. ఏది చేయాలన్నా ఇప్పుడు అధిక భారం పడుతుంది. దానితో పాటు జనాలు ఏమనుకుంటారంటే చంద్రబాబును గెలిపించాం కదా, రాష్ట్రం బాగుపడిపోతుంది. ఎలా బాగుపడిపోతుంది?
గతంలో జరిగినటువంటి తప్పులను సరిదిద్దుకుంటూ రావాలి. గతంలో ఉన్నటువంటి అప్పుల భారాన్ని మోస్తూ వాటిని తీర్చుకుంటూ అభివృద్ధి చేసుకుంటూ ఇస్తానన్నటువంటి పథకాలు ఇవ్వడానికి నానా కష్టం ఉంటుంది. అది కూడా జనాలు అర్థం చేసుకోవాలి. వీరు మారరా, క్షేత్రస్థాయిలో ఇంకా వైసీపీ పోలీసులే. సొంత మనుషులను తెచ్చుకున్న నాటి ఎమ్మెల్యేలు, మంత్రులు. బాధితులపైన ఎదురు కేసులతో హల్చల్. 5 ఏళ్ల టీడీపీ శ్రేణులకు ఉక్కపోత. చాలా చోట్ల నేటికీ అదే ఎస్ఐలు, సిఐలు. ఐపీఎస్ల బదిలీలకే దాదాపు నెలన్నర. మరి కింది స్థాయి అధికారుల మాటేమిటో? పెరుగుతున్న పైరవీలు, బేరసారాలు. ప్రభుత్వం త్వరగా స్పందించాలన్న అభిప్రాయం. నేడు శాంతి భద్రతలపై శ్వేతపత్రం. సర్వం భూ కబ్జాలు దందాలే అంటండి. స్థానిక కోటాపై వెనక్కి, ప్రైవేట్లో రిజర్వేషన్లపై రగడ, పారిశ్రామిక వర్గాల్లో కలకలం. కన్నడ సర్కారు వెనకడుగు వేసిందంట. నేడు రేపు కోస్తాలో భారీ వర్షాలు అంటే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎర్రమట్టి దిబ్బల్లో తవ్వకాలకు బ్రేక్, అవే చూసాం మనం. అవే కుట్రలు, కీలక శాఖల్లో తిష్టవేసిన జగన్ వీరభక్తులు. కొత్త సర్కారుకు తొలి రోజుల నుంచి కూడా సమస్యలు. ఉద్యోగుల జీపీఎస్ జీవో కుట్ర వారి పనే. బాబుకు అప్రతిష్ట తేవాలనే వారి లక్ష్యం. అందుకే 13వ తేదీన జీవో ఫైల్ అయితే బాబు ప్రమాణం చేసిన జూన్ 12వ తేదీ జీవో న్యాయ ఆర్థిక శాఖల్లోని ఇద్దరి నిర్వాకం. అంటే ఏం లేదండి, ఈ జీవో జీపీఎస్ ఉంది కదా, ఉద్యోగుల జీపీఎస్ జీవో కుట్ర, అది బాబుకి అప్రతిష్ట తేవాలనే చెప్పి వారు లక్ష్యంగా పనిచేశారంట. ఎందుకంటే ఇప్పటికీ కూడా కొంతమంది అధికారులు జగన్కి వీరభక్తులుగా వ్యవహరిస్తూ ఉన్నారు. అందుకే 13వ తేదీన ఆ జీవో ఫైల్ చేశారంట. అంటే ఇది ఎప్పుడు బాబు ప్రమాణం చేసింది జూన్ 12, 13వ తేదీ ఆ జీవో ఫైల్ చేశారు. అంటే ఇక్కడ బాబు గారు ఏ రోజు వెళ్ళారు అక్కడికి, ఏ రోజు ఆ జీవోలు ఇవన్నీ చూడటం మొదలుపెట్టారు అంటే ఇది ముందుగానే వీళ్ళు కుట్ర చేసి ఇలా చేశారు అనేది చెప్తూ ఉన్నారనమాట. వైకల్య సర్టిఫికెట్ కోసం నకిలీ రేషన్ కార్డు. ఇంతకన్నా నాకు తెలిసి మంచి ఇంతకన్నా న్యూస్ అయితే లేవు, మొత్తం చూసాం. ఘనంగా రొట్టెల పండుగ, భారీగా పెరిగిన ఇంజనీరింగ్ అడ్మిషన్లు, ప్రైవేట్ వర్సిటీల్లో 98%, యూనివర్సిటీల్లో 90%. ఓకే, ఇవేనండి మూడు పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నాను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.